హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బ్రౌన్ రైస్తో వెజ్ పులావ్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నార్మల్ రైస్ కన్నా ఈ బ్రౌన్ రైస్తో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఓన్లీ బ్రౌన్ రైసే అలా తినకుండా ఇలా పులావ్ లాగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, వెజ్ పులావ్ లాగా. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా మనం కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి, ప్రాసెస్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ బ్రౌన్ రైస్ చక్కగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని ఒకటికి 3 గ్లాసుల చొప్పున 3.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలండి. ఇది పులావ్ కాబట్టి మనకి వెజిటేబుల్స్ కూడా ఉడకాలి కాబట్టి చక్కగా 3.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. 1 గ్లాస్కి 3.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మూత పెట్టేసి అది కాస్త ఉడుకు పట్టిన తర్వాత వేరే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలండి. ఖచ్చితంగా అది ఉడుకు పట్టాలి. నీరు మరుగుతూ కాస్త రైస్ కాస్త ఉడుకు పట్టిన తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకొని మరొక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా స్పైసెస్ వేసుకోవాలి. సాజీరా, చెక్క, లవంగాలు కాస్త దంచి వేసుకోవాలండి, లవంగాలు మాత్రమే. తర్వాత అందులోకి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అండ్ అందులోకి కొద్దిగా బీన్స్, ఏ వెజిటబుల్స్ అందుబాటులో ఉంటే అవి వేసేసుకోవచ్చండి. పులావ్ అంటే ఈ వెజిటబుల్స్ వేస్తేనే బాగుంటుందండి టేస్ట్ మనకి. ఈ క్యారెట్, బీన్స్, ఆలు, బంగాళదుంప ముక్కలు ఇవన్నీ మనకి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి అవి ముందుగా వేసుకొని ఆయిల్లో కాస్త అవి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం టొమాటో ముక్కలు, కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసేసుకొని చక్కగా వీటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి స్పైసెస్తో పాటు. ముందుగా మనం స్పైసెస్ వేసాం కదా, లవంగాలు దంచి వేసుకోవాలండి. దాల్చిన చెక్క, సాజీరా అలాగే వేసుకున్నా పర్వాలేదు, అలాగే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ దానికి బదులు ఇలా వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ పులావ్లోకి మాత్రం. తర్వాత ఇందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి కొద్దిగా.
పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని అందులోకి తగినంత కారం వేసుకొని వెజిటేబుల్స్ మంచిగా కారంలో ఫ్రై అవ్వనివ్వాలండి. కారంతో పాటుగా కారం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం వేసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసుకొని చూడండి, బ్రౌన్ రైస్ మనకి ఉడుకుతుంది. బ్రౌన్ రైస్ ఎప్పుడైనా కూడా మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అందుకనే మనం ముందుగా బ్రౌన్ రైస్ పెట్టుకొని అది కాస్త ఉడుకు పట్టిన తర్వాత ఈ ప్రాసెస్ చేసుకొని మనం ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇప్పుడు ఆ రైస్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ వెజిటేబుల్ పులావ్లోకి మనం వేసుకున్న పోపు మిశ్రమం అంతా కూడా చక్కగా రైస్లోకి యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వెజిటేబుల్స్ యాడ్ చేస్తాం కాబట్టి గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, మనం నార్మల్గా అయితే 1:3 యాడ్ చేస్తాము వాటర్. దీనికి హాఫ్ గ్లాస్ ఎక్కువగానే యాడ్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఇలా చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఉడకడానికి చాలా టైం పడుతుంది బ్రౌన్ రైస్. ఆల్రెడీ మన షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను నేను బ్రౌన్ రైస్ తెలియని వాళ్ళ కోసం. ఉప్పు చూడండి ఫ్రెండ్స్, ఉప్పు నేను ముందుగా యాడ్ చేయలేదు. మొత్తం పూర్తిగా ఉడికిన తర్వాత లాస్ట్ 2 మినిట్స్ ఉంది అనగా మనం అప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకొని మంచిగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన brown rice veg pulao ready అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా బాగుంటుందండి బ్రౌన్ రైస్తో వెజ్ పులావ్, చాలా అంటే చాలా బాగుంటుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Bye.